నేను ఒక మాదిగ బిడ్డ ఇంటి అల్లునిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బీసీల పక్షాన కూడా మీరు నిలబడాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తా ఉన్నా. రేపు బీసీల కన్నా వాస్తవానికి అంతో ఇంతో దక్కాల్సిన సమయంలో కొద్దో గొప్ప జరిగింది ఎస్సీలకు, కానీ తొంభైవ దశకం దాకా బీసీలకు రిజర్వేషన్ల రూపంలో ఏమీ దక్కలేదు. కాబట్టి ఇవాళ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీల ఈ ఉద్యమానికి సంఘీభావంగా నిలబడి ఈ ఉద్యమాన్ని గౌరవిస్తున్నాం. రేపొద్దున ఈ బీసీల అణగారిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉద్యమానికి కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమ వందనాలు ఉండాలి, ఆశీస్సులు ఉండాలి. mandakrishna madiga కూడా రేపు రాబోయేటువంటి యుద్ధంలో మా అందరినీ ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ, తెలంగాణ బీసీ బిడ్డలారా, ఈ వేదిక నుంచి నేను ఒక మాట అప్పీల్ చేస్తా ఉన్నా. ఇది దశాబ్దాల పోరాటం, ఇది న్యాయమైన పోరాటం, ఇది న్యాయంగా దక్కాల్సినటువంటి వాటా కోసం జరిగిన పోరాటం. కాబట్టి దీనికి మనమందరం కూడా బేషరతుగా ఈ బిడ్డలకు మద్దతు ఇచ్చినటువంటి అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. బీసీలు కూడా చాలా మంది ఈ ఉద్యమం కోసం మందకృష్ణ అన్న వెంట తిరిగినటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, ఒక్కసారి ఆ బిడ్డలను అండగా నిలబడి మనమందరం కూడా ఐక్యంగా వారికి మద్దతు తెలుపుదామని చెప్పి బీసీ సోదరులకు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేనైతే ఒక్క మాట తీన్మార్ మల్లన్నగా లక్ష శాతం ఎంఆర్పిఎస్ న్యాయమైన పోరాటం, లక్ష శాతం ఎంఆర్పిఎస్ న్యాయమైన పోరాటం. ఆ పోరాటంలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సెలవు తీసుకుంటాం.
Thank you, Mallanna.